మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే దీపావళి తెల్లవారి, దీపావళి తెల్లవారి అంటే పొలి పాడ్యమి. అంటే పొలి పాడ్యమి రోజు మనం ఉదయాన్నే లేచి జలదీపాలు ముట్టించుకుంటాం కదా చంద్రుడు ఉన్నప్పుడే. తర్వాత వచ్చేసి పొలి పాడ్యమి యొక్క వ్రతం చేసుకోవడము, తర్వాత పొలి పాడ్యమి యొక్క కథ వినడము ఈరోజైతే చాలా మంచిది కదా. ఈరోజైతే ఈ విధంగానైతే పూజ చేసుకోవడం అయితే జరిగింది. లక్ష్మీదేవికి అష్టోత్తరాలు చదువుకుంటూ లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి మల్లెపూలతోనైతే అష్టోత్తరం అయితే చదువుకున్నాను. చాలా బాగా అనిపించింది అలా చదువుకుంటే. తర్వాత నిత్య పూజ కూడా ఈ విధంగా చేసుకున్నాను. మన తోటలో వచ్చినటువంటి ఆ యొక్క వైట్ కలర్ ఫ్లవర్స్, గన్నేరు పువ్వులు ఈరోజైతే చాలా అందంగా మంచిగా కనిపించింది. అమ్మవారికి అయితే మాల చేయకుండా ఇలా అర్చన చేయాలి అనిపించింది. స్తోత్రాలు చదువుకుంటూ చేసుకోవాలనిపించింది. చాలా బాగా అనిపించింది. మనకి ఏది చేసుకున్నా మనకున్నంతలో మనకు తృప్తి పడేలాగా చేసుకుంటే చాలు. ఎవరో ఏదో చేస్తున్నారని హంగులకు పోకుండా చిన్నగా చేసుకుని హ్యాపీగా చేసుకోవాలని నా ఫీలింగ్.